హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. అమ్మమ్మల కాలం నాటి kasula peru. కాసుల పేర్లు వాటికి ఉన్న డిమాండ్ బట్టి, అంటే ఇప్పుడు ఈ తరం కూడా కాసుల పేర్ల మీద చూపిస్తున్న ఆ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని మార్కెట్లో చాలా రకాల కాసుల పేర్లు రావడం జరిగిందండి. మేము కూడా కొత్త కొత్త డిజైన్లలో కాసుల పేర్లు తీసుకొస్తున్నాం. అది మీరు రోజు చూస్తూ ఉన్నారు. బట్ kasula peru ఆరిజిన్ జరిగిన రోజుల్లో kasula peru ఎప్పుడు పుట్టింది, మన అమ్మమ్మలు మన పూర్వీకులు ధరించిన kasula peru ఎలా ఉండేది అన్న ఆ కాన్సెప్ట్లో ఆ డిజైన్ని మళ్ళీ ఒక్కసారి రివైవ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. ఈ kasula peru, అసలు kasula peru అన్న పేరులోనే దాని మేకింగ్ మీనింగ్ దాగి ఉందండి. అంటే కాసుల పేర్లు మనం రకరకాలుగా చేస్తూ ఉంటాం. కాసు మాలలని, కాసు హారాలని, కాసు నెక్లెస్లని, ఇలా కాసు వాడిన ప్రతిదానికి kasula peru అని మాత్రం పేరు వాడలేమండి. కాసుల నెక్లెస్ అనొచ్చు, కాసుల హారం అనొచ్చు, కాసుల మాల అనొచ్చు. బట్ kasula peru అనాలంటే మాత్రం బహుశా ఈ కేవలం ఈ డిజైన్కి మాత్రమే, ఈ మేకింగ్కి మాత్రమే kasula peru అనే పేరు అనే ఆ నామం వర్తిస్తుందని నా ఉద్దేశం. ఇది ఏంటండి ఇందులో స్పెషల్ అన్నప్పుడు, ఇది కాసుల్ని ఒక బేస్, ఒక తాళ్ళు, ఒక బంగారంలో చేయబడ్డ ఒక తాళ్ళు కాసుల్ని ఎక్కించుకుంటూ ఒక్కొక్క కాసుని ఎక్కిస్తూ పేర్చుకుంటూ వచ్చేదాన్నే kasula peru అంటారండి. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇది గమనిస్తే నా చేతిలో ఉన్నది ఓ పర్ఫెక్ట్ kasula peru. అంటే హారంగానే కాదు, మొలతాడుగా కూడా చక్కగా నడుంకి అద్భుతంగా సూట్ అవుతుందండి. రెండు రకాలుగా చాలా చక్కగా కంఫర్టబుల్గా ఆర్నమెంట్లో ఉన్న స్పెషాలిటీ బహుశా పాత మేకింగ్ అండి. అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు, ఆ ఉన్న సోర్సెస్తోనే చేత్తోనే ఆర్నమెంట్ పూర్తిగా ఫినిష్ చేయవలసి వచ్చేది. అందువల్ల మీరు గమనిస్తే ఈ ఆర్నమెంట్లో ఎక్కడ జాయింట్ ఉండదండి. కేవలం లోపల ఒక తాడు ఉందండి, ఒక బంగారం తాడు. అంటే మన సరుడికి వీటికి వాడుతూ ఉంటాం కదా, మెష్ చైన్ అంటూ ఉంటాం లేటెస్ట్ ఈ టర్మినాలజీలో. మన పాతకాలం వాళ్ళైతే అది జల్లిలాగా ఉంటుందని మెష్ చైన్ అని, ఇలా పుస్తల తాళ్ళు వాడేలాగా మంగళసూత్ర తాళ్ళు అని అలా అనేవాళ్ళు. అలాంటి ఒక గట్టి తాడు తీసుకుని ఆ తాళ్ళలో ఒక్కొక్క కాసు బాక్స్ కట్టి ఎక్కించుకుంటూ మీరు బ్యాక్ సైడ్ దీని మేకింగ్ గమనిస్తే మీకు ఐడియా వస్తుంది అనుకుంటున్నాను.
నేను బ్యాక్ సైడ్ కూడా క్లోజ్ పిక్ పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇది ఎలా మీకు బ్యాక్ సైడ్ మేకింగ్ జరిగిందో మీకు అర్థమవుతుంది. సో ఆ విధంగా ఒక తాడుకి ఒక్కొక్క కాసుని ఎక్కించుకుంటూ ఎక్కడ జాయింట్ ఉండదండి ఈ ఆర్నమెంట్లో, అదే స్పెషల్. అందువల్ల మీకు ఆబ్వియస్లీ డ్యామేజ్ ఛాన్స్ కూడా ఉండదు. ఎలా వాడుకున్నా ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందంటే, ఇది ఇంకా కొత్త అవటం వల్ల మీకు ఎక్కువగా బెండ్ అవ్వట్లేదు. బట్ పూర్తిగా ఈ విధంగా మనం చేతిలో దీన్ని చుట్టేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. సో అందుమూలంగానే మీరు ఇది హారంగానే కాదండి, మొలతాడుగా కూడా కవర్ పట్టి నడుముకు కూడా చక్కగా హాఫ్ శారీస్ మీద కానివ్వండి, పెళ్ళిళ్ళలో కానివ్వండి, చక్కగా ఆడపిల్లకి నడుముకి ఈ కాసులు పేరు అంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. నాకైతే ఇది హారంగా కన్నా, హారం అనుకోండి మీకు డెఫినెట్గా ఇది థర్డ్ స్టెప్ లేదా సెకండ్ స్టెప్ కిందే వాడటానికి పనికి వస్తుంది అనుకుంటున్నాను. కంపల్సరిగా మీరు ఈ గ్యాప్ని కవర్ చేయడం కోసం నెక్ పీసు లేదా మిడిల్ హారమో వేసుకోవాల్సిందే కంపల్సరిగా ఇది హారంగా ధరిస్తే. బట్ నడుముకి అయితేనండి పర్ఫెక్ట్ అనమాట. అసలు వడ్డాణం కూడా ఇంత అందం ఇవ్వదేమో, అంత బ్యూటిఫుల్గా ఉందండి. ఇది నేను ఫుల్ లెంగ్త్ కింద తయారు చేయడం జరిగిందండి. అంటే పూర్తిగా నడుము కానివ్వండి, హారానికి కానివ్వండి, అంటే ఒక ఫైవ్ ఎయిట్ ఫైవ్ నైన్ ఉన్న లేడీకి కూడా కంఫర్టబుల్గా రెండు విధాలుగా వాడుకునేలాగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. సో ఇది మనకి పెద్ద సైజు కాసు వాడాను. మీరు గమనిస్తే చాలా పెద్ద సైజ్ అండి. Almost five rupees coin size కాదు కానీ ఫైవ్ రూపీస్ కాయిన్ కన్నా చిన్నది. మీరు పాత జనరేషన్ వారు పావలా చూసుంటే పావలా కన్నా పెద్దది ఆ సైజు కాసు అండి ఇది. ఆల్మోస్ట్ ఈ విడ్త్ గమనిస్తే మీకు మోర్ దాన్ వన్ ఇంచ్. ప్రతి కాసు మీద నెమలు ఉందండి. ఆ నెమలి కంట్లో ఒక్క రూబీ పోట, రూబీ స్టోన్ కూడా వాడలేదండి, పోట వాడటం జరిగింది. ఆ బ్యూటీ కోసం, ఆ ఓల్డెన్ లుక్ తేవటం కోసం పోట వాడటం జరిగింది. ఒకే ఒక్క పోట, ఒక కాసు మీద ఒక నెమలు వస్తుంది, ఆ నెమలి కంట్లో ఒక పోట. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఆ విధంగా చక్కటి ట్రెడిషనల్ కాసుల పేరండి. నాకైతే చాలా ఇష్టమైన ఆర్నమెంట్ అండి. ఆ ఆర్నమెంట్ చేస్తున్న చేతిలోకి తీసుకున్న అద్భుతమైన ఫీల్. ఇన్ఫ్యాక్ట్ నేను లాంగ్ బ్యాక్ కూడా చేయటం జరిగిందండి. అది చూసి ఎంతోమంది ఆ కాసుల పేరు చేయించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ ట్రెడిషనల్ ప్రత్యేకంగా నేను వాడిన ఆ వర్డ్, అమ్మమ్మల కాలం నాటి kasula peru అన్న వర్డ్, ఆ వర్డ్ పట్టుకుని అడుగుతూ ఉంటారండి. గుర్తించడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇది కూడా నేను దీన్ని కూడా నేను అదే మాటతో అదే పదంతో ఉచ్చరించడానికి ఇష్టపడుతున్నాను. అమ్మమ్మల కాలం నాటి kasula peru మళ్ళీ ఒక్కసారి చేయగలిగినందుకు చాలా సంతోషపడుతున్నాను. మీకు ఎలా నచ్చింది అమ్మమ్మల కాలం నాటి kasula peru? మీకు ఎంతమందికి అమ్మమ్మల దగ్గర నుంచి వచ్చిందో కూడా తెలియజేయటం మర్చిపోకండి. అద్భుతమైన ఆర్నమెంట్ అండి. ఒక్కసారి చేయించుకున్నారంటే ఎన్ని జనరేషన్స్ నడుస్తుందో నాకు తెలియదు, బట్ ఇంకా అన్ని జనరేషన్స్ నడుస్తుంది అంటంలో ఎటువంటి అనుమానము లేదు. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. In fact guys, ఈ హారం నేను నైంటీ ఫైవ్ గ్రామ్స్లో చేయడం జరిగింది. ఫుల్ లెంగ్త్ హారం. కొంచెం లెంగ్త్ తగ్గించుకుని కాస్ట్ సైజ్ తగ్గించుకుని ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి కూడా చేసుకోవచ్చండి. ఫిఫ్టీ టు నైంటీ గ్రామ్స్ వరకు చేసుకోవచ్చు. చాలా పెద్ద సైజు కాసు వాడానండి. వారి రిక్వైర్మెంట్ని బట్టి పిల్లలకు కూడా గుర్తుండిపోయేలాగా వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కోసం తయారు చేయించుకున్న ఆర్నమెంట్ అనమాట. సో ఆ విధంగా ఫ్లెక్సిబుల్గా మనకు నచ్చిన వెయిట్లో మనం చేసుకునే అవకాశం ఉంది. ఆ విధంగా ఈరోజు మనం ఈ అద్భుతమైన ఐటమ్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా సంతోషపడుతున్నాను. Thank you so much.